హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ ద్రాక్షారం భీమేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఇది భీమేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఇక్కడ ప్రముఖ దేవుడు భీమేశ్వర స్వామి వారు. ఈ క్షేత్రానికి సంబంధించిన చరిత్ర ప్రాచీనమైంది మరియు ఇది శైవ భక్తుల కోసం విశేషంగా ప్రసిద్ధి చెందింది. ఆలయ చరిత్ర గురించి వస్తే ద్రాక్షారం చోళరాజుల కాలంలో నిర్మించబడిందని విశ్వసిస్తారు. ప్రధాన గోపురం, విగ్రహాలు మరియు శిల్పాలు ఈ ఆలయ ప్రాచీన శిల్పకళను ప్రతిబింబిస్తాయి. ద్రాక్షారామం అనే పేరుకు కారణం ఏంటంటే, ద్రాక్షారామం అంటే ద్రాక్ష పొలము మరియు ఆరామం ఉద్యానం కలయికతో ఏర్పడింది. ఇది ద్రాక్ష పొలాల నిండి ఉన్న ఆరామంగా అనేది శబ్దం క్రితం ప్రశ్న. పురాణ నేపథ్యం ఏంటంటే, స్కంద పురాణం మరియు శివ పురాణం ప్రకారం భీమేశ్వర శివలింగాన్ని రాక్షసుడైన తారకాసురుని వధ చేసిన తర్వాత శివుడు తన శక్తితో నిలుపుకునేందుకు ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చెప్తారు. తారకాసురుని శరీర భాగాల నుంచి వచ్చిన రక్తంతో ఈ ప్రదేశాన్ని మయమైనదని, దాంతో పవిత్రం చేయడానికి మహర్షులు శివుని ఆరాధించడానికి ఒక పురాణం కథనం ఉంది. దేవాలయ ప్రత్యేకత ఏంటంటే, ఈ ఆలయంలో లింగం భూమి పైన కాకుండా కొంత లోపల ఉన్న స్థితిలో ఉంది. ఇది దీనికి ప్రత్యేకతను ఇస్తుంది. లింగం సప్తముఖంలో చెప్తారు. ఆలయం చుట్టూ విభిన్న దేవతల విగ్రహాలు, శిల్పాలు మరియు శక్తిపీఠాలు ఉన్నాయి. ఇది పంచారామాల్లో ఒకటి. ద్రాక్షారామం శైవ క్షేత్రాలైన అమారామం, సోమారామం, కుమారరామం, క్షీరారామాలతో కలిపి పంచారామ క్షేత్రాల్లో ఒకటి. సాంస్కృతిక ప్రాముఖ్యత: ఆలయానికి అనుబంధంగా ఉన్న కళలు, సాంప్రదాయాలు, ఉత్సవాలను ఈ ప్రాంత వైభవాన్ని చూపుతాయి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరియు కార్తీక మాసాల్లో ఇక్కడ విశేషమైన పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ద్రాక్షారామం ప్రకృతి సౌందర్యం మరియు ఆధ్యాత్మిక భావాన్ని కలిపిన ప్రదేశంగా భక్తులను ఆకర్షిస్తుంది. అంతేకాదు, ఇది పర్యాటక స్థలం కూడా. అంతేకాదు, ఇక్కడ వేలాది మంది సర్పాల విగ్రహాలు కనిపిస్తాయి. ఈ చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే కోరికలు తీరుతాయని వీరి ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ వినాయక మరియు కాలభైరవ స్వామి మరియు ఇతర దేవతల ఆలయాలు ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.